నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో A.P.S.P.D.C.L. అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న రవికాంత్ చౌదరి నుంచి అధికారులు 2 కిలోల 825 గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. వ్యవసాయ బోరుబావి విద్యుత్ కనెక్షన్ కోసం రుద్రవరం మండలం చిన్నకంబలూరుకు చెందిన రైతు నుంచి లంచం తీసుకుంటూ బిల్ రీడర్ ప్రతాప్ ఈ నెల 16న ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. ఈ వ్యవహారంలో రవికాంత్ చౌదరి ప్రమేయం ఉండటంతో ఏసీబీ అధికారులు ఆయన్ని అరెస్టు చేశారు. కేసు విచారణలో భాగంగా నంద్యాలలో రవికాంత్ సతీమణి పేరుతో ఉన్న బ్యాంక్ లాకర్ను గుర్తించామని పోలీసులు తెలిపారు. లాకర్లో 2 కిలోల 825 గ్రాముల బంగారాన్ని గుర్తించినట్లు వెల్లడించారు.
ఆ ట్రాప్ కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా అతను ఈరోజు 30,000 అంటే ట్రాప్ సందర్భంగా 30,000 రూపీస్ లంచం తీసుకున్నాడు. ఇదే విధంగా ఇంతకుముందు దొరకనప్పుడు తీసుకుంటాడు కదా, అలాంటివన్నీ అతను ఏమన్నా ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయా, అతని జీతానికి మించి లేదా లీగల్ సోర్సెస్ మించి ఆస్తులు ఉన్నాయా అనే విషయం మేము ఎంక్వైరీ చేస్తున్నాము. ఆ ఎంక్వైరీలో భాగంగా వ్యోమబిందు డి వ్యోమబిందు ఆమె భార్య యొక్క లాకర్ తెరిచి చూస్తే 2 కేజీల 825 గ్రాముల బంగారు దొరికింది.